Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు తన కార్యకర్తలను, నాయకుల్ని ఎవరిని పర్మిషన్ లేకపోతే పరామర్శించడానికి వెళ్ళాలన్నా కూడా అధికార పార్టీ పర్మిషన్లు ఇవ్వకపోవడము, ఒకవేళ ఆంక్షలతో కూడిన పర్మిషన్లు ఇచ్చినప్పటికీ అనేక విధాలుగా ఎన్ ప్రజలు, అభిమానులు రాకుండా అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నప్పటికీ ఎక్కడి నుంచి రావాలి, ఎలా రావాలి అని కూడా చూసుకోకుండా చెరువుల మీద, గట్టల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ప ఆయనకు మద్దతు తెలపడం కోసం అనేక మంది ప్రజలు వస్తున్నారు. ఈ సందర్భంగా నెల్లూరు పర్యటనకు సంబంధించి మాజీ మంత్రి భూమన కరుణాకర్ రెడ్డి సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఎన్ని ఆంక్షలు పెట్టినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం జనాలు వేలాది మందిగా వస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు వస్తున్న సందర్భంగా ప్రభుత్వ ఒత్తిడితో పోలీసులు ఇష్టానురాజ్యంగా కేసులు పెడతామన్నారు. అలాగే ఎమ్మెల్యేలు, నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్యకర్తలకు ఇష్టానురీతంగా నోటీసులు ఇస్తున్నారంటూ టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఈ విధంగా నోటీసులు ఇచ్చిన దాని మీద మంగళవారం ఆయన తిరుపతిలో మాట్లాడుతూ జగన్ పర్యటనకు జన సమీకరణ చేయాల్సిన అవసరం లేదని, జగన్ అంటేనే జనమని, జనమంటేనే జగన్ అని చెప్పుకొచ్చారు. ఈ నెల ముప్పై ఒకటో తేదీన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి స్థానిక డిఎస్సి ఆంక్షలతో కూడిన ఉత్తర్వులు జారీ చేశారు. జగన్ మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, అలాగే మాజీ మంత్రి శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని పరామర్శించడం కోసం నెల్లూరు వస్తున్న సందర్భంగా ఆంక్షలతో కూడిన పర్మిషన్లు ఇచ్చినట్టుగా చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఎలిఫాట్ దగ్గరికి ముగ్గురే వెళ్ళాలి, జైలు దగ్గరికి పది మంది వెళ్ళాలి, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి వంద మంది వెళ్ళాలి అన్నట్టుగా నోటీసులు ఇవ్వడంతో పర్మిషన్లు ఆంక్షలతో కూడిన పర్మిషన్ ఇచ్చారు. అలాగే రెండు రోజుల నుంచి మనం చూస్తూనే ఉన్నాం, నెల్లూరు జిల్లాలో చిన్న కార్యకర్త నుంచి చిన్న చిన్న నాయకుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి మహిళా కార్పొరేటర్లకు ఒకటి ఇరవై నిమిషాలకు నైటు నోటీసులు ఇస్తున్నారంటే ప్రభుత్వం ఏ విధంగా భయపడి ప్రజలను ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉందో ఆలోచించాలి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారంటే ఎందుకంత భయం?
అంటే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన బయటికి వచ్చి తన పార్టీ కార్యకర్తలను, లేకపోతే అధికార పార్టీ వలన ఇబ్బందులు పడేవారిని, లేకపోతే రైతులకు అండగా ఉండాలి అని భరోసా కల్పించడం హక్కు లేదు అని చెప్పేసి ప్రభుత్వం అనుకుంటుందా? లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే ప్రజలు అనే లక్షలాది మంది వస్తూ ఉన్నారు, మనం బయటకు వస్తే మనకు మద్దతుగా రాని ప్రజల మీద కోపం తీర్చుకోవడం కోసం ఈ అధికార పార్టీ ఇలా చేస్తుందా లేదో తెలియట్లేదు. కానీ సామాన్య ప్రజలతో పాటు మేధావులు, విశ్లేషకులు మాత్రం అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వెళ్ళినప్పుడు యథావిధిగా ఆయన పర్యటన ఆయన చేసుకుని వస్తే ఆయన అక్కడికి వెళ్ళి తన పార్టీ నాయకులను పరామర్శించుకొని తిరిగి మళ్ళీ యథావిధిగా హడావుడి లేకుండా వెళ్ళిపోతా వెళ్ళిపోతాడు కదా. ప్రభుత్వం ఈ విధంగా హడావుడి చేయడంతో ప్రజలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రభుత్వం అడ్డుకుంటుంది కాబట్టి మనం ఖచ్చితంగా మనం అండగా ఉండాలి అనే ఉద్దేశంతో ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వస్తూ ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యంలో ఎంతవరకు అధికార పార్టీకి సమంజసం కాదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి భద్రత కూడా గాలికి వదిలేసి ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడుతూ ఉందని చెప్పేసి ఆశ్చర్యకరం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా ప్రభుత్వం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు అంటేనే భయపడుతూ ఉంది. ముఖ్యంగా పొదిలి, బంగారుపాలెం, గుంటూరు కానీ అనేక చోట్ల ఆయన వెళ్ళిన ప్రతి చో రామగిరి కానీ ఎక్కడికి వెళ్ళినా జనాలు తండోపతండాలు వస్తున్న సందర్భంగా చూసి బెంబేలెత్తిపోతూ ఉంది ఈ కూటమి ప్రభుత్వం. మరి నెల్లూరు జిల్లా పర్యటన సందర్భంగా కూడా ప్రభుత్వం అనుకున్న రీతిలో ఈ విధంగా పెట్టిన ఆంక్షలు అన్నింటినీ దాటుకుని ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వస్తారా, లేదంటే ప్రభుత్వం అనుకున్నది సాధించి ప్రజలను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు రాకుండా అడ్డుకుంటారా అనేది రేపు చూడాలి. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.